సింగిల్ డిజిట్ స్కూళ్లపై ఏపీ ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చింది. పశ్చిమ గోదావరి జిల్లా ఒక bhimavaram మండలంలోని పదిహేను పాఠశాలలో ఒకరు, ఇద్దరు, ముగ్గురు అలా తొమ్మిది మంది లోపు మాత్రమే విద్యార్థులు ఉన్నారు. రెండు పాఠశాలల్లో అయితే కేవలం ఒకే ఒక్క విద్యార్థితో నడిపిస్తున్నాయి. ఇక జిల్లాలో, రాష్ట్రంలో ఎన్ని పాఠశాలలు సింగిల్ డిజిట్ స్కూళ్లపై ఉన్నాయో చెప్పనక్కర్లేదు. ప్రభుత్వ పాఠశాలలోని పడిపోతున్న హాజరు శాతం మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అనాకోడర్ స్పెషల్ ప్రైమరీ పాఠశాల నుంచి అందిస్తారు.
ప్రారంభమైంది, దాదాపు నెల రోజులు దాటింది. అయితే ఇంకా ప్రభుత్వ పాఠశాలలో ప్రధానంగా విద్యార్థులు బడిబాట పట్టినటువంటి పరిస్థితి అనేక గ్రామాల్లో కనిపించట్లేదు. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే ఒక్క bhimavaram మండలంలోనే దాదాపు పదిహేను పాఠశాలలో సింగిల్ డిజిట్ విద్యార్థులు హాజరు శాతం నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం bhimavaram మండలంలో ఉన్నాం. ఇక్కడ అన్నాకోడేరు స్పెషల్ ప్రైమరీ పాఠశాలకు కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడికి పాఠశాలకు వచ్చిన నేపథ్యంలో ఇక్కడ కేవలం ఇద్దరే విద్యార్థులు ఇక్కడ ఉండి పాఠాలు చదువుకుంటున్నటువంటి పరిస్థితి దృశ్యాలు కూడా మనకు కనిపించాయి. దీనికన్నా ముందు ఎల్విఎన్ పురం స్కూలుకు, ప్రైమరీ స్కూల్కి వెళ్తే అక్కడ కేవలం ఒకే ఒక్క విద్యార్థి అక్కడ ఈ సంవత్సరం బడిలో చేరగా ఆ విద్యార్థి కూడా ఇంకా పాఠశాలకు మధ్యాహ్నం నుంచి రాలేదని చెప్పినటువంటి పరిస్థితి మాస్టర్ ఉపాధ్యాయుడి నుంచి కనిపిస్తుంది. అయితే ఆ ఒక్క స్టూడెంట్ చేరినటువంటి ఆ పాఠశాలలో ఒక ఆయా, అలాగే ఒక స్వీపర్ కూడా, ఒక భోజనం చేసేందుకు వంట మనిషి కూడా ఉండడం జరిగింది. కానీ అక్కడ ఒకే ఒక్క విద్యార్థికి పాఠాలు చెప్తున్నారు, ఒక మాస్టర్ కూడా ఉన్నారు. ప్రస్తుతం అనాకోడేరు పాఠశాలలో మాత్రం ఒక మాస్టర్ ఉండగా ఇద్దరు పిల్లలు మనం చూస్తున్నాం కదా, ఇద్దరు విద్యార్థులు వచ్చారు. అయితే ఇది స్పెషల్ ప్రైమరీ పాఠశాల, మరి ఎందుకు ఇక్కడ ఈ విధంగా ఉంది అనేది ఆ మాస్టర్ని కూడా అడిగి తెలుసుకుందాం. మాస్టర్ చెప్పండి, అంటే ఇద్దరు విద్యార్థులే చేరారా? అసలు అంతకుముందు ఎంతమంది ఉండేవాళ్ళు?
ఇదివరకు ఎనిమిది మంది పిల్లలు ఉండేవారండి. మధ్యాహ్నం కాబట్టి అప్పుడు మూడు నాలుగు ఐదు అక్కడ హై స్కూల్కి అనగూడేరు హై స్కూల్కి వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు మధ్యాహ్నం పోయింది ఒకటి రెండు ఒకటి క్లాసుల వలన ఇప్పుడు ఇద్దరు పిల్లలు మాత్రం ఉన్నారు సార్.
అంటే ఎందుకు ఇప్పుడు బడి ఈడు పిల్లలందరూ బడిలో చేరాలంటూ విద్యాశాఖ ప్రత్యేక కార్యక్రమాలు పెడుతుంది.
ఈ సంవత్సరం
ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారు పిల్లలు?
యాక్చువల్గానే ఒకటో తరగతి ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు నలుగురు ఉన్నారండి. నలుగురిలో ఆ నలుగురు కూడా కాన్వెంట్కి వెళ్ళిపోయారు. కానీ ఒకటో తరగతి ఎవరు జాయిన్ అవ్వలేదండి. ఒకళ్ళు వస్తానన్నారని ఇంకా రాలేదు, వస్తానన్నారండి ఒకళ్ళు. ఓ రెండో తరగతి మాత్రం పాత ఇద్దరు ఉన్నారని ఇద్దరు కూడా స్కూల్కి రన్నింగ్ వస్తున్నారు సార్.
అంటే ఇప్పుడు ఈ పాఠశాల చూస్తే ఇంకా ప్లాస్టింగ్లు కూడా అవ్వలేదు, పూర్తి నిర్మాణంలో ఉన్నట్లుంది. ఎందుకు ఈ విధంగా ఉంది?
అంటే అంతా ఓన్లీ పెయింటింగ్ ఒకటే ఉందండి, మిగిలిన పని అంతా అయిపోయింది. నాడు నేడు పాత్వే ఒకటే జరుగుతుందండి ప్రస్తుతానికి. పాత్వే వర్షం వలన కొంచెం ఆగింది తప్ప మిగిలిన పని అంతా అయిపోయింది సార్.
అంటే ఈరోజు ప్రైవేట్ పాఠశాలలకు వెళ్తే కనుక హాజరు శాతం అత్యధికంగా ఉంటుంది, ప్రభుత్వ పాఠశాలలు తక్కువ ఉంటుంది. ఎవరిలో అవగాహన లోపం అనుకోవచ్చు?
పేరెంట్స్లో ఉన్నదండి. పేరెంట్స్ అందరూ కూడా పదిహేను వేల జబ్బులు అమ్మఒడి వచ్చిన వలన అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు కానీ ఇక్కడికి ఎవరు రాలేదు. ప్లస్ ఇక్కడ స్కూలు ఇది వరకు రెండు సంవత్సరాల నుంచి పైన స్కూలు సరిగ్గా ఉండేది కాదు సార్. ఈ నాడు నేడు వచ్చాక కూడా జాయిన్ అవుతారంటే ఎవరూ రాలేదు సార్. అది ఒకటి కారణం.
అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి కానీ ఉన్నతాధికారులు కానీ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో ఇంకా అభివృద్ధి చేస్తాం, ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తాం కూడా చెప్తున్నారు. గ్రామంలో అసలు ఇంగ్లీష్ మీడియం ఉందా ప్రభుత్వ పాఠశాలలో?
పాఠశాలలో ఉందా సార్? ఉందండి. కాకపోతే పేరెంట్స్లో కాన్వెంట్ మీద ఉంది కాబట్టి అలాగే వెళ్ళిపోతున్నారు. కానీ మన గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్తారన్న అవగాహన ఇంకా తక్కువ ఆలోచనలో ఉన్నారండి పేరెంట్స్. కానీ తప్పండి, మన పిల్ల పిల్లలు మన గవర్నమెంట్లో చదువుకున్న వాళ్ళు అందరూ ఉద్యోగం చేసి ఉద్యోగం చేసి అన్నీ ఉన్నారండి. కానీ పేరెంట్స్లో ఇంకా కాన్వెంట్ కాన్వెంట్ అంటూ వెళ్ళిపోతున్నారు.
చూస్తాం కదా, ఇద్దరు విద్యార్థులు ఇక్కడ పాఠాలు చదువుకుంటున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క స్కూల్లో కేవలం ఒక విద్యార్థి కొన్ని పాఠశాలలో ఉన్నారు, కొన్ని చోట్ల ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఈ విధంగా పదిహేను పాఠశాలలో ఒక్క bhimavaram మండలంలోనే పదిలోపు అంటే సింగిల్ డిజిట్ విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి. మరి జిల్లా వ్యాప్తంగా ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే గతంలో ఇంకా అధ్వానంగా ఉండేది. అయితే నాడు నేడు నిధులతో మాత్రం ఈ పాఠశాలను అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇంకా దాదాపు పూర్తయినప్పటికీ కూడా ఫినిషింగ్ సంబంధించినటువంటి పనులు పూర్తి కావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే విద్యార్థులు మాత్రం అత్యధిక శాతం ప్రైవేట్ పాఠశాలలకు చేరడం, దీనికి సంబంధించి అమ్మఒడి నిధులు కూడా వస్తున్న నేపథ్యంలో తద్వారా ఆ ప్రైవేట్ పాఠశాలను ఆశ్రయించడం జరుగుతుందనేది కూడా ఇక్కడ వాస్తవాలు కూడా తెలియజేస్తున్నాయి. అయితే ప్రభుత్వ పాఠశాలలో ఎంత అభివృద్ధి చేస్తున్నప్పటికీ కూడా విద్యార్థులందరూ కూడా అక్కడ ప్రభుత్వ పాఠశాలకు కాకుండా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా కూడా కనిపిస్తోంది. అయితే సింగిల్ డిజిట్స్ ఉన్న స్కూళ్ళను మాత్రం ఇతర పాఠశాలలో మెర్జ్ చేసేటువంటి పరిస్థితులు గతంలో కూడా ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం ఆ విధంగా ప్రభుత్వం ఎక్కడా కూడా అడుగులు వేయలేదు. అయితే ఇది విద్యాశాఖకు భారంగా మారేటువంటి పరిస్థితులు కూడా తీసుకొస్తున్నాయి కాబట్టి అయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల స్ట్రెంత్ పెంచేందుకు ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలలో మెర్జ్ చేయడం వల్ల ఆ ఖర్చును కూడా తగ్గించుకునేటువంటి భారం కూడా తగ్గించుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వ పాఠశాలలో విద్య ఈ విధంగా తగ్గిపోతుందా, లేదంటే పాఠశాలల సంఖ్య తగ్గిపోవడానికి కారణం ఏంటి అనేది కూడా ఈరోజు విద్యాశాఖ సమీక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంత అయిందన ఉందని చెప్పుకోవచ్చు. అటు పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు వందలాది సంఖ్యలో కూడా స్కూళ్ళలో ఈ విధంగా సింగిల్ డిజిట్ విద్యార్థులు ఉన్నారు అనేది కూడా స్పష్టమవుతుంది. ఈరోజు inews కూడా అనేక స్కూళ్లకు వెళితే ఎక్కడా కూడా ఒక్క ఒకరు ఇద్దరు విద్యార్థులు ఉండడం, వారు ఉదయం వచ్చి మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా విద్యాశాఖపై ఇది ఈ విధంగా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, bhimavaram నియోజకవర్గం నుంచి.